మా పూజలందుకోవమ్మా. నీ నోము నోచి కొలిచేము,
హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో మీకు కూడా చూపిస్తాను. ముందుగా మా ఇంట్లో దేవుడు మొత్తం పటాలన్నీ తీసేసానండి. నీట్గా బూజు మొత్తం తీసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. మా పాప చూడండి, భక్తి ఎక్కువ అండి తనకి. చూడండి ఎంత బాగా మంచిగా దేవుడికి మొక్కుతుందో. అలాగే నేను పని చేస్తుంటే వద్దు మమ్మీ నేను చేస్తానని చెప్పేసి ఏదో ఇలా తుడుస్తుందండి. ఏదో ఆమె సంతోషం కోసం కొద్దిసేపు అలా తుడిపించాను. తర్వాత నేనే తీసుకొని తుడిచానండి. అలాగే మొత్తం దేవుడి పటాలు కూడా అన్నీ తీసి క్లీన్ చేసి దీపాలు, మా ఇంట్లో విగ్రహాలు కూడా ఉన్నాయి చిన్న చిన్నటి, అవన్నీ తోమి అన్నీ చేసుకునే దానికి మనకు పని అయిపోతుందండి. టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది మనకి. ఏదో ఇలా అండి నీట్గా క్లీన్గా పెట్టుకున్నానండి. బొట్లన్నీ పెట్టుకున్నాను. ఇది మా ఇంట్లో సత్యనారాయణ స్వామి పటం అండి ఇది. అలాగే గోమాత పటం ఉందండి. ఇదండి గోమాత పటము. అలాగే ఇక్కడ రాముల వారు ఉన్నారండి మా ఇంట్లో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గోపురం ఉందండి. ఇక్కడ ఆవు దూడ అండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి మట్టితో అండి అది. ఇట్లాగా మొత్తం క్లీన్ అయిపోయి నీట్గా చేసుకున్నానండి. తర్వాత మరుసటి రోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఇట్లా చేసుకున్నామండి. మా ఇంట్లో మొత్తం పూజ అయితే బాగా చేసుకున్నామండి. కలశం పెట్టి చేసుకుంటాం, మాకు ఆనవాయితీ ఉంది కాబట్టి. మేము వంటలు కూడా బాగానే చేసామండి. వంటలు పులిహోర దద్దోజనం చేసాము, అరిసెలు పెట్టాము, అలాగే పూర్ణాలు కూడా చేసామండి. అలాగా నైన్ నైవేద్యాలు అయితే పెట్టేశాము. అలా అంతా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయినాక మా పాప వాళ్ళు ఇదండి ఇలా ఫోటో దిగేశారు.